ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై మూడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. వ్యాఖ్యానాంశం: క్రియను పట్టిన విశ్వాసం. వ్యాఖ్యానాంశం: క్రియను పట్టిన విశ్వాసం. వ్యాఖ్యానం: యేసు ప్రభువు తాను సిలువకు అప్పగించుకోకముందు గెత్సెమనే తోటలో తన శిష్యులతో పలికిన వాక్కులవి. నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువు అని సాక్ష్యమిచ్చిన పేతురు కూడా ఆ ముగ్గురు శిష్యుల్లో ఉన్నాడు. అంతగా ప్రభువును తెలుసుకున్న వాళ్లే యేసుక్రీస్తే ప్రార్థన చేయమని చెప్తే వాళ్ళు ఆయన మాటను ఖాతరు చేయలేదు, క్రియల్లో పెట్టే ప్రయత్నము చేయలేదు. భక్తులారా, మీ భక్తి విశ్వాసం క్రియారూపం దాల్చాలి. వినేవారంగా కాకుండా, మోసపరుచుకునే వారంగా కాకుండా వాక్య ప్రకారం ప్రవర్తించాలని మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో యాకోబు భక్తకోటికి వ్రాస్తున్నాడు. మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించారో, నా యందున్నట్టుగా ఏవి విన్నారో, ఏవి చూచారో అట్టి వాటిని చేయమని అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీలకు రాస్తూ నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో కోరుతున్నాడు. వినిన లేక చదివిన వాక్యాన్ని క్రియల్లో పెట్టుకోకపోతే నిష్ఫలమే అవుతుందంటూ యాకోబు రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ప్రాణం లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతం అని అంటున్నాడు. భక్తి శక్తి దాల్చాలన్నా, విశ్వాసం వైభవంగా ఉండాలన్నా ఆయనకు అనగా వాక్యానికి విధేయత, అనుసరణ ఎంతో ప్రాముఖ్యం. ప్రతిరోజు వాక్యాన్ని చదువుతున్నప్పుడు క్రియల్లో పెట్టాల్సిన అంశాలను వ్రాసుకోవటం ఎంతైనా ధన్యకరం. ప్రియులారా, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న లేఖన భాగంలో ప్రభు అన్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడనూ ఎరుగను, అక్రమం చేయువార్లారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును అని. శుభములతో వందనాలు.